నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. జిల్లాను టీబీ రహిత సమాజంగా తీర్చిదిద్దుదాం. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, జేసీ చిన్నరాముడు. తూర్పుగోదావరి జిల్లాను టీబీ రహిత జిల్లాగా తీర్చిదిద్దే క్రమంలో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. రాజమహేంద్రవరంలోని వై జంక్షన్ వద్ద టీబీ ర్యాలీని ప్రారంభించిన అనంతరం ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల నందు నిర్వహించిన ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమంలో collector P Prashanthi, joint collector Chinnaramudu తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన సమావేశంలో జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మాట్లాడుతూ క్షయవ్యాధి ఒక అంటువ్యాధి అని, ఇది ఊపిరితిత్తులకు సంబంధించిందైనా చర్మం నుండి మెదడు వరకు శరీరంలో ఏ భాగానికైనా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉందన్నారు. భారతదేశంలో దీర్ఘకాలిక రోగాలలో ప్రధానమైనదని, ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం ప్రతి సంవత్సరం మార్చి 24న జరుపుకుంటున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా additional DM and HO doctor N Vasundhara, doctor A Mary Vasantha, doctor G Ratnakar, Thurpu Godavari జిల్లా పరిధిలోని పంచాయతీ సెక్రటరీలు, కళాశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చెప్తున్నావు కదా పక్క తిరగద్దని.
మా బ్యానర్ కొద్దిగా.
వీటి వల్ల ప్రాణహాని కూడా జరగదు, ఎవరు కూడా చనిపోరని ప్రభుత్వం నుంచి చాలా వరకు పాంప్లెట్స్ రూపంలోను, అలాగే అన్ని విధాలుగా మనం అవేర్నెస్ క్యాంపులు పెట్టడము, అలాగే డాక్టర్స్ కూడా ప్రత్యేకంగా ఈ టీబీ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేకంగా కేర్ తీసుకొని చాలా వరకు ప్రతి మండలానికి ఒకరిద్దరు ఉండి ఉంటారు, లేకపోతే లేదు. అలాగే కాలానుగుణంగా లాస్ట్ 2020 నుంచి చూసుకుంటూ వస్తే ఈ రోజు 2025కు కేవలము మన 3 డిజిట్స్ లో, అంటే 3 డిజిట్స్ 425 ఆ ప్రాంతంలో వచ్చున్నాము. ఇంకా ఆ పర్సెంటేజ్ చూస్తే మేడం డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు, అడిషనల్ డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు -2% ఉన్నాము. కాబట్టి వీటి గురించి ఎక్కువగా ఎవరు కూడా సమాజంలో భయపడాల్సిన అవసరం లేదు. ఇది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన బంధువులు కానీ మిత్రులు కానీ ఎవరున్నా కూడా అటువంటి వాళ్లకు మనం సపోర్ట్ చేస్తూ వాళ్లకు ధైర్యాన్ని కలుపుతూ ఉండాలి. అలాగే ఈ మధ్య కాలంలో ఒక స్కీమ్ కూడా పెట్టడం జరిగింది. వాటిలో నిక్షయ మిత్ర అనే యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకొని వాళ్ళను దత్తత కూడా తీసుకోవాలి. తీసుకొని రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళు ఆటోమేటిక్ మన దత్తత అవుతారు. వాళ్ళకు మోరల్ సపోర్ట్ ఇస్తే చాలు. అలాగే డాక్టర్స్ చెప్పినట్టు 4 లక్షణాలు ఉంటాయి. వాటి అందులో మన సైడ్ నుంచి కూడా ప్రభుత్వం చేసే సహాయం చేసినప్పుడు కూడా మనిషికి మోరల్ సపోర్ట్ చాలా అవసరం కాబట్టి ఆ మోరల్ సపోర్ట్ మనము ఎలాంటి విలువతో కూడినది లేదు, అయినప్పుడు కూడా చాలా విలువైనది కాబట్టి వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇస్తే సార్ ఏం కాదు, టయానికి టాబ్లెట్ వేసుకోండి, మంచిగా తినండి, బాగుండండి, ఇబ్బంది ఏం లేదని అలా చెప్పుకుంటూ పోతే సమాజంలో మనం ఈ టీబీ వ్యాధిగ్రస్తులను కూడా చాలా సంవత్సరాలు అందరితో పాటు కూడా 60-70 సంవత్సరాలు ఆయుష్ ముందంత వరకు కూడా వాళ్ళని కాపాడుకుంటూ పోవచ్చు.